తెలివైన వ్యక్తులు వచ్చి ఒక ఫోన్ చేసుకుంటాను అనగానే మీ ఫోన్ ఇస్తున్నారు అయితే తస్మత్ జాగ్రత్త ఇక వివరాలకు వెళ్తే ఈ పోలీస్ కానిస్టేబుల్ తెరిపిన వివరాల ప్రకారం ఒక వ్యక్తి మరో వ్యక్తిని ఫోన్ అడిగి మా వాళ్ళు డబ్బులు పంపమని చెప్తానని ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేశాడు ఆ కేటగాడు ఫోన్ ఇచ్చి వెళ్లిపోయిన రెండు నిమిషాల తర్వాత ఫోన్ యాజమాని ఫోన్ పేలో నుండి తొంభై తొమ్మిది వేల రూపాయలు కట్ అవ్వడంతో లబోదిబోమంటూ పోలీసులను ఆచరించిన బాధితుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు ఫోన్ తీసుకుంటామని అడిగినా మీ బ్యాంక్ ఖాతాకు లింక్ ఉన్న ఫోన్ ఇవ్వకూడదని ఓ పోలీస్ కానిస్టేబుల్ ప్రజలకు అవగాహన కనిపిస్తూ చెబుతున్న వీడియో చూడండి అన్ని సామాన్ ఎంత అయినా ఇట్లా ఎంత అయిందంటే అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మా ఫోన్ చేసుకొని అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వా ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లోనే వేయాలి ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అసలు ఫోన్లు చేసి ఎవరికి ఇచ్చినా లేకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తే ఫోన్ చేసుకోను వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తా అన్నాను వెళ్ళిపోయి వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టండి మన అకౌంట్కి

పెదవరు రెండు నెంబర్ పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడారు కానీ అసలైన నెంబర్ ఏదైతే ఉందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయి అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఇయ్యకు ఒక లింక్ ఉంటే మాత్రం ఆ ఫోన్ నెంబర్ ఇయ్యదు ఆ ఫోన్ నెంబర్ ఆ ఫోన్ నెంబర్ నుంచి మాట్లాడారు లింక్ ఉంటే మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు కానీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి వేరే నెంబర్ ఇది అసలు ఏ నెంబర్ నుంచి మాట్లాడదు అసలు లేకపోతే ఇయ్యదు నా దగ్గర బాలెన్స్ లేవని చెప్పి లేకపోతే ఫోన్ లేదు రవయ్యున్నా కూడా చూస్తాను కూడా ఎక్కడ జరిగింది తొంభై తొమ్మిది వేలు లాస్ అని ఒక రెండే నిమిషాలు అని చెప్పి ఫోన్ సెకండ్ లో కాల్ చేసి ఇచ్చిండు వాటికి వెళ్ళిపోయిండు వాడి అకౌంట్ లో తొంభై తొమ్మిది వేలు కట్టండి